వరంగల్ నిమజ్జన ప్రాంతం లోపల నిరసన ధ్వనులు అదేంటి అనుకుంటున్నారా? అవును, ఇవాళ ఏదైతే కలకత్తా లోపల అమ్మాయి అతి దారుణంగా రేప్ చేసి చంపబడిన ఆ ఘటనను ఇవాళ జూనియర్ డాక్టర్స్ అందరూ చాలా సీరియస్గా తీసుకొని ముప్పై మూడు రోజులుగా నిరసన ధ్వనులు వినిపిస్తూనే ఉన్నారు. జూనియర్ డాక్టర్కి అన్యాయం జరిగింది, తమకి న్యాయం చేయాలి అని చెప్పేసి నినదిస్తున్నారు. ఏదైతే ఇప్పుడు రేపు కోర్టు లోపల లిజనింగ్స్ ఉన్నాయి, ఈ నిరసనలు అక్కడ కూడా తాకాలని చెప్పేసి వరంగల్లో ఈ నిమజ్జన కార్యక్రమంలో నిరసనలు తెలపడం, ఇక్కడికి వచ్చిన వినాయక ఉత్సవ కమిటీలు సభ్యులు భక్తులు అందరూ కూడా వీరికి సపోర్ట్గా నిలబడడం అనేది ఇక్కడ చూస్తున్నాము. నిరసన తెలుపుతా ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుంటున్నాం. పోలీసులు మాత్రం ఈ నిరసన ఇక్కడ తెలియజేయడం అనేది కాస్త అబ్జెక్షన్ గా చెప్తున్నారు. ఇక్కడ ఇబ్బందిగా మారుతుంది, ఎందుకంటే ఇక్కడ వచ్చే భక్తులందరికీ కూడా కాస్త ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఒకవైపు వినాయకులు చూస్తున్నాం నిమజ్జనానికి వస్తున్నాయి. ఈ నిమజ్జన ప్రాంతం లోపల జూనియర్ డాక్టర్స్ వీళ్ళంతా కూడా ఈ నిరసన తెలిపి వారు అందరినీ సమీకృతం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఏంటి అసలు ఎందుకు ఈ నిరసన తెలుపుతున్నారు అని వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. పోలీసులు అయితే ఇక్కడ ఉండి వాళ్ళందరినీ కూడా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఇందులోకి వచ్చి వీరితో సమైక్యం కావడం, ఇది ఒక జాతర ఏర్పడే ఈ నిరసన అనేది ఇక్కడ ఆటంకం కలుగుతుందేమో అని చెప్పేసి ఒక సమస్యగా మారుతుందేమో అని చెప్పేసి ఇక్కడ వీళ్ళందరినీ కూడా ఇక్కడ నుండి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. చెప్పండి, అసలు దేనికోసం మీరు ఈ నిరసన తెలియజేస్తున్నారు?
మేము జూనియర్ డాక్టర్స్గా ముప్పై ముప్పై ఐదు రోజుల నుంచి మేము మా జస్టిస్ కోసం మేము పోరాడుతూనే ఉన్నాం రోడ్డు మీద. ప్రతిరోజు మా డ్యూటీస్ అయిపోయిన తర్వాత మేము మేము every every mass gathering address చేసి వాళ్ళకి అవేర్నెస్ చేయడం, ఆ కేసు గురించి తెలపడం జరుగుతుంది. ఆ కోల్కతాలో doctors twenty four into seven ప్రతిరోజు వాళ్ళు తిండి తిప్పలు కూడా తిండి కూడా జనాలు ఇస్తున్నారు, జొమాటో జొమాటో వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు అందరికీ. అట్లా వాళ్ళందరూ అట్లా సపోర్ట్ చేస్తుంటే ఇక్కడ మాత్రం మేము ప్రొటెస్ట్ చేసుకున్నాం. జస్ట్ మేము అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఎవరిని జనాలను ఇబ్బంది పెట్టలే, జనాలే ముందుకొచ్చి మాతో పాటు మేము తోడుంటాం, మేము వస్తామని వస్తున్నారు. ఎవరిని ఇబ్బంది పెట్టడం అంటే కనీసం ఇక్కడ జనాలకి ఇబ్బంది అయిందో కనీసం జనాలను అడగండి. ఎవరు అడిగిన తర్వాత మమ్మల్ని ఏమన్నా అంటే మేము ఓకే మాది దాని ఏం తప్పలేదు. మేము జస్ట్ ఏం ట్రాఫిక్ వయలేషన్ చేయకుండా సైడ్కి ఒక హ్యూమన్ చైన్ ఒక పద్ధతిగా అది చాలా ఒక బేసిక్ వేగా మా మా రైట్గా మేము పోరాడుతున్నాం. అది దానిలో ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేదు, ఇబ్బంది కూడా కలగకుండా మేము చేస్తాం. ఎందుకంటే మేమే రేపు పొద్దున డాక్టర్ అయితే ఎంత ఇబ్బంది అవుతుంది, ఎవరికి ఎట్లుంటుంది అని ఆలోచించే వాళ్ళం. మేము ఎందుకు అట్లా చేస్తాం, ఒక ప్రొడ్యూస్ ఎందుకు అట్లా చేస్తాం?
అంతే తప్ప మేము ఏదో మాది చేసుకుందాం, అవేర్నెస్ చేద్దాం, పబ్లిక్కి చేపిద్దాం అనే ఇంటెన్షన్ వచ్చినాం తప్ప ఇక్కడ ఏదో ట్రాఫిక్ వైలేషన్ చేద్దాం ఏద్దామని ఎవరు రాలేదు. మేము ప్రతిరోజు నిన్న కరీంనగర్, మొన్న కరీంనగర్ వెళ్ళాం, ఈరో నిన్న మొన్న వరంగల్ ప్రతి ఒక్క విగ్రహం దగ్గరికి వెళ్ళాం. వాళ్ళందరూ పాజిటివ్ రెస్పాండ్ అయ్యి ఎవ్రీ ఎవ్రీ మండల్లో వాళ్ళు మా మా బ్యానర్ అతికేసుకున్నారు. అతికేసుకొని మేము మీకు సపోర్ట్గా ఉంటాం, మీకు అండగా ఉంటాం, మీరు ఏం చేసినా మా నెంబర్ తీసుకోండి, మాకు ఏం అవసరం ఉన్నా కాల్ చేయండి, మేము అందరం మీ నీ తరపున ఉంటాం, నీ వెనకనే ఉంటాం అని వాళ్ళు మాకు సమయిస్తారు. ఇక్కడ మాత్రం చూస్తే మేము ఎంత శాంతియుతంగా మేము చెప్పుకోవాలి, చేపట్టుకోవాలి ప్రజలకు. ఎందుకంటే రేపు రేపు సుప్రీంకోర్టు హియరింగ్ ఉంది, సుప్రీంకోర్టు సెవెంటీన్త్ రోజు హియరింగ్. ఆ హియరింగ్కి మా తరపున, మా తెలంగాణ డాక్టర్స్ తరపున మేము వరంగల్ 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 తరపున మేము అక్కడ కోల్కతా డాక్టర్స్కి సపోర్ట్గా ఒకటి పంపిద్దాం, వాళ్ళు దానివల్ల తీసుకొని వాళ్ళు వాళ్ళకు సపోర్ట్గా ఉంటుంది అని చేస్తున్నాం. కానీ దీన్ని మాత్రం ఇలా చేయడము చాలా బాధాకరం. ఎందుకంటే మేము ఎవరికి ఏం ఉల్లంఘించలేదు, ఎవరు ఏం చేయలేదు. చాలా పద్ధతిగా శాంతిగా మా పాంప్లెంట్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ, పాంప్లెంట్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఎవరికి ప్రజలకి ఏం ఇబ్బంది ఉండదు, దాంట్లో ఎవరికి వాళ్ళు ఏం కాదు. దాన్ని కూడా మనం ఆపడం ఇది చాలా బాధాకరం. ఇది ఎందుకంటే ఇది ఎవరికైనా జరగచ్చు. రేపు రేపు డాక్టర్, రేపు నా సాధారణ మహిళ ఒంటరి పోయినప్పుడు కూడా జరగవచ్చు, అది ఎవరు వాళ్ళ ఇంట్లోనే జరగవచ్చు, ఎవరింట్లోనే జరగవచ్చు, అది అందరికీ ప్రాబ్లమే. అంటే మనం దీన్ని ఎంత తొందరగా దాన్ని మనం ఫేస్ చేసి అవి చేసుకుంటేనే, మనం చట్టాలు కరెక్ట్గా చేసుకుంటే మనకు ఎప్పటికైనా న్యాయం ఉంటుంది. We want we want.
Justice, justice.
చూస్తున్నాం, we want justice, we want justice అంటూ ఇవాళ కలకత్తాలో జరిగిన అభయ మీద జరిగిన ఈ నిరంకుశ ఏదైతే చాలా దారుణమైన ఘటనను ఖండిస్తూ ఈ నిరసన ధ్వనులు ముప్పై ఐదు రోజులుగా కొనసాగుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఎంత చేసినా కూడా ఇవాళ సుప్రీంకోర్టు లోపల రేపు వాదనలు ఉన్నాయి. మరి ఆ అమ్మాయి పట్ల, అమ్మాయికి కుటుంబం పట్ల న్యాయం కోసం మేము పోరాడుతున్నాము. ఈ యొక్క జూనియర్ డాక్టర్కే కాదు, ప్రతి మహిళ పట్ల ఈ విధమైన చర్యలు ఎప్పుడైనా జరగవచ్చు. కాబట్టి అందరూ తేరుకోవాలి, అందరూ సమైక్యంగా ఈ జరిగిన ఘటనను ఖండిస్తూ అక్కడ ప్రభుత్వాన్ని కూడా నిలదీసి ఖండిస్తూ ఇవాళ అందరూ సమైక్యంగా నిలబడాలి. మరోమారు ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకోసం మేము పబ్లిక్లోకి వెళ్ళి మేము అవేర్నెస్ చేస్తున్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి. చెప్పండి, ఎలాంటి రెస్పాండ్ ఉంది? మీరు చాలా ప్రాంతాల్లో ఇవాళ ముప్పై మూడు రోజులు ముప్పై ఐదు రోజులు మీరు నిరసనలు చెప్తున్నారు, మరి ఎలాంటి రెస్పాండ్ ఉంది? పబ్లిక్ ఏమంటున్నారు?
మేమైతే మేమైతే గత ముప్పై మూడు రోజులుగా డాక్టర్లందరము నిరసన అయితే చేస్తున్నాము. మేము ఇది పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది అని మమ్మల్ని అడిగిన ప్రశ్నకి నిజంగా చెప్పాలంటే ప్రజలందరూ చాలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మేము గణేష్ మండపాల దగ్గరికి వెళ్తే పూజలు ఆపి మరి ఇది చాలా ఇంపార్టెంట్ అంటే సమాజంలో ఇంత ఇష్యూ అయినా దాన్ని పట్టించుకోకుండా పూజ చేస్తే ఆ పూజకి విలువ ఉండదు అని మాకు ప్రత్యేకంగా వాళ్ళు చెప్పి పూజని పాజ్ చేసి మరి మమ్మల్ని నిరసన వ్యక్తం చేసుకునే ఆపర్చునిటీని కలిగించారు. మేము నిరసన చేపట్టినాక అక్కడ ఉన్న ప్రజలు పూజలో పార్టిసిపేట్ చేసే చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైతే ఉన్నారో అందరూ జస్టిస్ ఫర్ అభయ అని నిల్చున్నారు. అదే ధైర్యంతో ఇవాళ మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ అవేర్నెస్కి వచ్చిన పాజిటివ్ రెస్పాన్స్ అక్కడ వెస్ట్ బెంగాల్లో మా మా మన తరపున, మన తెలంగాణ తరపున కలుగుతున్న సపోర్ట్ని వాళ్ళందరికీ చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి మేము ఈ నిర్- నిరసనని కంటిన్యూ చేస్తున్నాము. రేపు సుప్రీంకోర్టులో ఫోర్త్ హియరింగ్ ఉన్నది. దానికోసము మేము ఆ, ఈ విషయాన్ని మనం మర్చిపోవద్దు, మర్చిపోతే తప్పుదారిన పోతుంది అని ఒకే ఒక మూల కారణంతో మేము ఈ నిరసనని కంటిన్యూ చేస్తున్నాము. రేపు సుప్రీంకోర్టు హియరింగ్కి సుప్రీంకోర్టుకి తెలియాలి, ఎవరు ఈ విషయాన్ని మర్చిపోలేదు, ప్రజలందరిలో అభయ కేసు గురించి జ- మా- మాటలు చర్చలు జరుగుతున్నాయని తెలియాలని మాత్రమే మేము నిరసన చేపట్టాము. Thank you.
Right, చూస్తున్నాం ఇవాళ దేశం లోపల అందరూ సమైక్యంగా ఉన్నారు. ఇలాంటి దుశ్చర్యల్ని ఖండిస్తున్నామని చెప్పి చెప్పడానికి కోసమే మేము ఇవాళ నిరసనలు తెలియజేస్తా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైతే సమాజం లోపల అతి దారుణమైన ఘటన, అసలు అందరూ తల దించుకోవాల్సిన సంఘటన జరిగింది కాబట్టి అందరూ కూడా సమైక్యంగా ఉండాలని చెప్పేసి మేము ఈ నిరసనల్ని అందరినీ సమైక్యం చేయడానికి చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. చెప్పండి, ఇవాళ రేపు ఫోర్త్ హియరింగ్ ఉంది సుప్రీంకోర్టులో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం జరగబోతుంది అనుకుంటున్నారు? అక్కడ ప్రభుత్వం ఏమైనా సపోర్ట్ చేస్తుందా? అసలు ప్రభుత్వాన్ని మనం గమనిస్తే ఈ అభయ పట్ల సానుకూలంగా ఉందా, లేకపోతే ఏంటి అసలు అక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసనలు అందులో భాగంగా తెలంగాణ వరంగల్ నుండి మీరు కనిపిస్తున్నారు, కాకతీయ మెడికల్ కాలేజీ నుండి ఎలాంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి?
యాక్చువల్గా ఇప్పటికీ ఇది నాలుగో హియరింగ్. మూడో హియరింగ్లో వరకు మూడో హియరింగ్ వరకు అభయ గురించి ఎక్కడ కూడా సుప్రీంకోర్టు మాట్లాడలేదు. ఏం మాట్లాడినా కూడా డాక్టర్స్ డ్యూటీలోకి వెళ్ళామని చెప్పారు. మేము ఇండియా వైడ్గా అందరం డ్యూటీలు చేస్తున్నాం. కానీ వెస్ట్ బెంగాల్లో మాత్రం ఎవరైతే అక్కడ ఆ కాలేజ్ ఇరవై రెండు కాలేజ్ వాళ్ళు డాక్టర్స్ అందరూ నిరసన కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నారు. గత ఏడు రోజుల నుంచి వాళ్ళందరూ రోడ్డు మీదనే ఉన్నారు. వాళ్ళకు తిండి అయినా వాటర్ అయినా అన్ని పబ్లికే ఇస్తున్నారు. పబ్లిక్ నుంచి మూమెంట్ స్టార్ట్ అయింది. సో అభయకు న్యాయం జరగాలని. తర్వాత మన సుప్రీంకోర్టు మన వెస్ట్ బెంగాల్ సీఎం మూడు సార్లు మంతనాలకు పిలిచింది, చర్చలకు పిలిచింది. కానీ తను లైవ్ కవరేజ్కి ఒప్పుకోవట్లేదు. కోర్టులో లైవ్ కవరేజ్ ఉంది, పార్లమెంట్లో లైవ్ కవరేజ్ ఉంది, కానీ వాళ్ళు స్టూడెంట్స్తో మాట్లాడడానికి లైవ్ కవరేజ్ ఎందుకు ఇవ్వట్లేదు? అదే కాకుండా వాళ్ళు లాస్ట్కి మినిట్స్ ఆఫ్ మీటింగ్ అన్న పేపర్ మీద రాసియమంటే దానికి కూడా వాళ్ళు సానుకూలంగా లేరు. రేపు హియరింగ్లో అయినా మౌనితకి అభయకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. అలాగే నిన్న టూ డేస్ బ్యాక్ ఆ ప్రిన్సిపాల్ని రేప్ కేసులో అరెస్ట్ చేశారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. సిబిఐ పని చేస్తుందని మేము స్వాగతిస్తున్నాం. అప్పటి వరకు ఇది వరంగల్లో ముప్పై మూడో రోజు మేము వివిధ ప్రాంతాలలో ప్రతి మండపానికి జస్టిస్ ఫర్ అభయ అని బ్యానర్లు కట్టాం. వాళ్ళతో కూడా జస్టిస్ ఫర్ అభయ గురించి మాట్లాడించాం. కరీంనగర్కి వెళ్ళాం, అక్కడ మాట్లాడించాం. ఇప్పటికీ ఈ పది రోజుల్లో లక్ష మందిని కవర్ చేశాం. ఇక్కడ కూడా గ్యాదరింగ్లో పబ్లిక్ అవేర్నెస్ ఏదైతే మన గణపతి ఉన్నారో, మన దేవుళ్ళందరూ అన్యాయం మీద పోరాడి న్యాయం కోసం పోరాడినప్పుడు వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. ఇది కూడా ఇక్కడ కూడా భక్తులు కూడా అలానే అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ ప్రశ్నించాలని దానికోసమే మేము ఇక్కడికి వచ్చి అవేర్నెస్ కల్పిస్తున్నాం.
రైట్, ఇవాళ చూస్తున్నాం ఏదైతే దుష్ట శక్తుల్ని సంహారం చేసిన వారందరూ ఇవాళ దేవుళ్ళు అయ్యారు. అలాగే ఈ దేవుళ్ళను ప్రార్థిస్తున్న భక్తులందరూ ఏం చేస్తున్నారు? ఈ సమాజంలో జరుగుతున్న ఈ అక్రమాలు దీన్ని అరికట్టాలని చెప్పేసి మరి భక్తులు కూడా కొనియాడుతున్నారా?
ఆ కోణంలో ఇవాళ నవరాత్రోత్సవాల్లో ఆ ఉత్సవాల దగ్గరికి వెళ్ళి మరి అక్కడ జరుగుతున్న పూజ మండపాల్లో జరుగుతున్న ఆ భక్తుల పూజల దగ్గరికి వెళ్ళి మరి ఇంతటి అన్యాయం జరిగింది, మీరందరూ దీన్ని ఏమంటారు అనగా అక్కడ ఉన్న వారందరూ వీరికి సపోర్ట్నిచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఈ నిరసన ధ్వనులు అనేది భారతదేశంలో ఎంత పెద్ద ఎత్తున మారి మ్రోగిపోతున్నాయని చెప్పడానికి వరంగల్ కేఎంసీ విద్యార్థులు చేస్తున్న ఈ నిరసన కార్యక్రమాలే ఒక నిదర్శనం అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఏం చేస్తుంది సుప్రీంకోర్టు, ఏం చేయబోతుంది? ఈ నిర్భయ ఈ అభయకి ఏ విధంగా న్యాయం చేయబోతుంది? రేపు ఫోర్త్ లిజనింగ్ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా ఉత్కంఠగా ఉంది. ఏం చెప్తుంది సుప్రీం సుప్రీంకోర్టు అని చెప్పి అభయ పట్ల న్యాయం ఏం చేస్తుందని చెప్పేసి ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఆ అభయకు న్యాయం జరగాలని చెప్పి NSR ఛానల్ కూడా కోరుకుంటుంది. కెమెరామెన్ కౌశిక్తో నరేంద్ర, NSR news, వరంగల్.